హాయ్ గైస్, ఈరోజు వీడియో ఏంటి అంటే నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఒక బుక్ అయితే కొన్నాను అనమాట. రీసెంట్గా ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా సరే ఒకటే రీల్ వస్తూ ఉంది, అమ్మ డైరీలో కొన్ని పేజీలు అని చెప్పేసి ఈ బుక్ అయితే వస్తూ ఉందన్నమాట. సో ఇది చదువుదాం అనుకున్నాను, రివ్యూలు అనేవి చాలా బాగున్నాయి, కింద కామెంట్స్ అనేవి చాలా పాజిటివ్గా ఉన్నాయి, ట్రై చేద్దాం అనుకున్నాను. సో వెంటనే బుక్ అయితే వచ్చేసాను అనమాట. ఆల్మోస్ట్ ఇది టూ హండ్రెడ్ పేజెస్ ఉంది, వన్ నైన్టీ సిక్స్ అలా ఉన్నాయన్నమాట. సో నేను అనుకున్నాను ఒక వన్ వీక్ గ్యాప్లో చదివేద్దాము, అంటే రోజుకు ఫిఫ్టీ పేజెస్ అలా చదువుదాము నిదానంగా అనుకున్నాను. బట్ వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇది వన్ డేలోనే చదివేశాను. ఈ టూ హండ్రెడ్ పేజెస్ మొత్తం కూడా వన్ డే సింగిల్ డేలో మొత్తం చదివేశాను అనమాట. నాకేం అర్థం కాలేదు. అర్థం కాలేదంటే ఎలా చెప్తున్నా అంటే ఇంక చదువుతూ ఉంటే ఇంక నేను కంప్లీట్గా ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇంకా వాళ్ళందరూ నా ఆ పాత్రలన్నీ నా ముందే తిరుగుతూ ఉన్నాయి, అలా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయాను. ఇంక నేను బయటకు కూడా వెళ్ళలేకపోయాను, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఎవరు ఫోన్ చేసినా ఇంకా రాకుండా స్విచ్ ఆఫ్ చేసేసాను. ఇంకా బయట ఎవరు పిలిచినా పలకకుండా డోర్ లాక్ చేసేసాను. కూర్చొని చదువుతూనే ఉన్నాను డే మొత్తం. అంత ఇన్వాల్వ్ అయిపోయాను అనమాట కథలో అయితే మాత్రం. ఇది కంప్లీట్గా అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనగానే మనం ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయంటే అయినా మోటివేషన్ అనుకుంటాము. మోటివేషన్ తప్పితే ఒక లవ్ స్టోరీ ప్లస్ మోటివేషన్ అనమాట. కంప్లీట్ ఒక లవ్ స్టోరీ అనమాట ఇది. నేను కథ చెప్పొచ్చో లేదో చెప్తే నా ప్రాబ్లం ఏమో, కథ అయితే కంప్లీట్గా చెప్పను, మీరు మ్యాక్సిమం బుక్కే చదవండి, బుక్లోనే చాలా బాగుంటుంది చదువుతూ ఉంటే. కంప్లీట్గా ఇక్కడ ఒక సారిక అనేసి ఒక అమ్మాయి ఉంటుంది అనమాట. సో ఆమె యొక్క లవ్ స్టోరీ, ఆమె లైఫ్ ఎలా చేంజ్ అయింది, ఆ అమ్మాయి లవ్ చేసినటువంటి ఆ అబ్బాయి, వీళ్ళిద్దరి మధ్య లవ్ ఎలా సాగింది, తర్వాత వీళ్ళిద్దరు విడిపోయి వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, తర్వాత వచ్చేసి వీళ్ళ లైఫ్ ఎలా జరిగింది, వీళ్ళ లైఫ్ ఎలా జరిగింది, మళ్ళీ వీళ్ళిద్దరు ఎలా కలిశారు, ఇదేనమాట స్టోరీ మొత్తం అయితే. లాస్ట్ డైరెక్ట్గా లాస్ట్ పేజ్ నుంచి చదవకండి, ఫస్ట్ నుంచి చదువుకుంటూ వెళ్ళండి, చాలా బాగుంది. స్టార్టింగ్ కొంచెం బోరింగ్ అనిపించింది చదువుతున్నప్పుడు, అంటే ఇంకా కథలోకి ఇన్వాల్వ్ అవ్వలేదు కదా, అప్పుడే అన్ని స్టార్టింగ్ అంటే ఎంటర్ అవుతున్నాం కాబట్టి కథలోకి ఇంట్రొడక్షన్ అనేది కొంచెం బోర్ అనిపించింది. ఇంకా వన్స్ స్టోరీలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఇంకా అలా చదువుతూ ఉండాలనిపించింది. ఎస్పెషల్గా ఇంకా లవ్లో ఉండే వాళ్ళకైతే చాలా బాగా కనెక్ట్ అవుద్ది. ఆల్రెడీ లవ్ స్టోరీస్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి కానీ, ఆల్రెడీ లవ్లో ఉండే వాళ్ళకి కానీ చాలా కనెక్ట్ అయిపోతారు దీనికి. అండ్ ఎస్పెషల్గా చాలా మంది కనెక్ట్ అవ్వడానికి నాకు తెలిసి రీజన్ కూడా అదే అయి ఉంటుంది. చాలా మంది ఏంటంటే ప్రజెంట్ జనరేషన్లో అంతా లవ్ స్టోరీస్ ఎక్కువ ఉన్నాయి. సో వాళ్ళందరూ చాలా గట్టిగా కనెక్ట్ అయ్యి ఉంటారు ఈ సినిమాకి. అండ్ ఎస్పెషల్గా లవ్ చేసి మ్యారేజ్ చేసుకోలేక వేరే వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే ఇంకా కంప్లీట్గా ఇంకా ఏడ్ చేస్తారు అనమాట. ఈ కథ స్టోరీ చూసారంటే మాత్రం మొత్తం చదివారంటే ఏడ్ చేస్తారు, లిటరల్గా ఏడ్ చేస్తారు. ఫైనల్కి వచ్చేసరికి నేను చదివేటప్పుడు ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకు కన్నీళ్ళు వచ్చేసాయి అనమాట, అంత బాగుంది స్టోరీ అయితే మాత్రం. సో నేను ఎగ్జాక్ట్గా చెప్పను, బ్రీఫ్గా చెప్పాలి అంటే ఒక ఇద్దరు అంటే కాలేజీలో జాయిన్ అయిన తర్వాత సీనియర్ జూనియర్ వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటారనమాట. ఆ లవ్లో కూడా చాలా కెమిస్ట్రీ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ లవ్ స్టోరీ. ఇద్దరు లవ్ చేసుకుని చాలా దూరం ఆలోచిస్తారు, పిల్లలు పెళ్ళిళ్ళు అన్ని ఆలోచించేస్తారు. సో ఫైనల్గా తెలిసిందే కదా, ఇంట్లో పెద్దవాళ్ళు అయితే మాత్రం పెళ్ళిళ్ళు ఒప్పుకోరు అనమాట. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచే ఒక అబ్జెక్షన్స్ అనేటివి ఉంటాయి. సో వాళ్ళ అమ్మగారు గట్టిగా ఒప్పుకోకపోవడము, వచ్చి వాళ్ళ వాళ్ళ అక్కకు అంటే మనకి మామూలుగా ఊర్లలో మేనరికాలు లేదంటే వాళ్ళ అక్క కూతుర్లకో వీళ్ళకి చెల్లెలు కూతుర్లు కొడుకులకో ఇచ్చుకోవాలనుకుంటారు కదా అమ్మాయిలు అయితే. సో అలా వాళ్ళ అక్క కొడుకు ఇచ్చుకోవాలనుకున్నది. ఈలోపు వెళ్ళేసి అబ్బాయితో మాట్లాడి అబ్బాయిని ఇబ్బంది పెట్టడం కానీ ఆ అబ్బాయి ఇంక వద్దు, మన ఇద్దరం విడిపోదాం, నువ్వు హ్యాపీగా అబ్బాయిని పెళ్లి చేసుకుని, నా దగ్గర జాబ్ లేదు, ఇక అప్పుడే బీటెక్ కంప్లీట్ చేసినటువంటి పర్సన్ దగ్గర జాబ్ అప్పుడే ఉండదు, ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వలేడు కదా. సో దాన్ని ఆ పాయింట్ మీద కొడతారనమాట అతన్ని. సో దా హ్యాపీ ఇంకా అబ్బాయి రియలైజ్ అయిపోయి, సరే నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి కాబట్టి నువ్వు వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోని చెప్తున్నాడు. అతని పేరు వచ్చేసి అభిరాము, ఏమొచ్చేసి సారిక అనమాట. సో వీళ్ళిద్దరూ విడిపో ఇంకా అక్కడే స్టాప్ అయిపోతారు. ఇంకా ఆ తర్వాత సారిక వచ్చేసి వాళ్ళ మేనమామ కొడుకు మీద చేసుకుంటుంది. ఇక్కడ అభిరామ్ కూడా లేటర్ గా వేరే మ్యారేజ్ అయితే చేసుకుంటాడు అనమాట. సో ఇద్దరికి వచ్చిన అభిరామ్కి వచ్చినటువంటి వైఫ్ కానీ సారికకు వచ్చిన హస్బెండ్ ఇద్దరు చాలా మంచి వాళ్ళు అనమాట. చాలా బాగా అర్థం చేసుకునేటువంటి పర్సన్స్. వీళ్ళ పాస్ట్ తెలిసి కూడా యాక్సెప్ట్ చేస్తారనమాట. సో ఫైనల్ గా ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇద్దరు చనిపో అంటే సారిక వాళ్ళ హస్బెండ్ ఫైర్ యాక్సిడెంట్ లో చనిపోతాడు. అభి అభిరామ్ యొక్క హస్బెండ్ అయితే మాత్రం భార్య అయితే మాత్రం క్యాన్సర్ తో చనిపోతుంది అనమాట. సో ఫైనల్ గా మళ్ళీ వీళ్ళ వీళ్ళిద్దరు చిన్నప్పుడు అనుకుంటారు అనమాట, నాకు కూతురు పుడితే మాత్రం, అంటే వీళ్ళిద్దరు లవ్ లో ఉన్నప్పుడు సారిక అభిరాము కూతురు పుడితే మాత్రం ఆ గీతాంజలి అని పేరు పెట్టాలని చెప్పేసి ఫైనల్ గా అభిషే నందు అంటే అభిరామ్ యొక్క కూతురికి అయితే గీతాంజలి అని పేరు పెడతారు అనమాట. ఒక ఫైవ్ డే వచ్చేసి వీళ్ళు ఇండియాగా, సారిక వాళ్ళు మామూలుగా అమెరికాలో ఉంటారు, వీళ్ళు ఇండియాకి వచ్చేస్తారు ఆఫ్టర్ డెత్ తర్వాత. సో ఇంకా ఇంకా చాలా ట్విస్టులు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ మీరు చదవండి. సో ఫైనల్ గా గీత అంటే వీళ్ళున్న ఇంటి పక్కనే గీతాంజలి వాళ్ళు కూడా ఇంట్లో జాయిన్ అయ్యి ఉంటారు. సో మళ్ళీ ఫైనల్ గా వీళ్ళిద్దరు ఆ గీతాంజలి వచ్చి వీళ్ళు ఎలా కలిపింది, వీళ్ళిద్దరు ఎలా కలిశారు, ఏం జరిగింది, ఎవరు సపోర్ట్ ఎలా ఉన్నది అనేది మిగతా స్టోరీ మొత్తం కూడా చాలా బాగుంది స్టోరీ అయితే. అండ్ కంప్లీట్ గా ఈ బుక్ చదివేటప్పుడు నాకు కొన్ని లైన్స్ అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. ఒకటి అండర్లైన్ చేసి పెట్టాను దీంట్లో, చదువుతాను చూడండి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి జీవితం ప్రతిసారి కలల్ని ఆశల్ని చూపిస్తుంది. కళ జీవితానికి దారి చూపిస్తే ఆశ ఆ దారి వరకు మనల్ని నడిపిస్తుంది. చాలా బాగుంది ఈ లైన్. అండ్ అదేవిధంగా ఇంకోటి కూడా నోట్ చేశాను అనమాట, చూపిస్తాను అన్ని ఒక్కోటి ఒక్కోటి. ఇది ఇంకా నాకు ఉండే వాటిలో నాకు బాగా నచ్చినటువంటి లైన్ అనమాట ఇది, చదువుతాను చూడండి. అంటే రామ్ అంటే వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నప్పుడు ఆ చేసుకున్న టైంలో రామ్ చెప్తాడు కదా, ఇక మన ఇద్దరం విడిపోతాం, మీ అమ్మగారు వచ్చినంత మాట్లాడారు, అది నిజమే కదా, నాకు నా దగ్గర జాబ్ లేదు, కమిట్మెంట్ ఇవ్వలేకపోతే నువ్వు హ్యాపీగా అతను చేసుకో, తనకు మంచి జాబ్ ఉందని చెప్పే టైంలో నువ్వు ఒకరుంటే ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తావు అని చెప్తున్నాడు అనమాట. అప్పుడు వచ్చేసి సారిక చెప్తుంది, రామ్ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలంటే కారులో వెళ్ళొచ్చు, నడిచి కూడా వెళ్ళొచ్చు, ఎలా వెళ్ళామన్నది ముఖ్యం కాదు, ఎంత హాయిగా సాగింది మన ప్రయాణం అనేది ప్రయాణం అనేది ముఖ్యం. నాకు మా అమ్మ పంపించిన కారులో వెళ్ళడం కన్నా నీతో నడిచి వెళ్ళడమే ఇష్టం. లవ్ స్టోరీస్ నచ్చే వాళ్ళకైతే మాత్రం ఈ లైన్ చాలా బాగా నచ్చుతుంది. ఈ ఏజ్లో అలానే ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. అండ్ ఇంకా ఇలా చాలా ఉన్నాయన్నమాట, మంచి మంచి లైన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా live this moment today but be prepared for tomorrow. ఈ రోజు హ్యాపీగా ఎంజాయ్ చేయి, బట్ రేపటి కోసం మనం ఇప్పటి నుంచే ప్రిపేర్డ్గా ఉండాలనేది ఆ మాట అనమాట. చాలా బాగుంది. అండ్ ఇంకో విధంగా ఇంకోటి ఏంటంటే గెలవడం కోసం ఆడొద్దు, ఈ క్షణాన్ని ఆస్వాదించు అంతే. ఏది కూడా గెలవడం కోసం ఆడాల్సిన అవసరం లేదు. ఈ క్షణం ఏదైతే ఉందో ఈ మూమెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలనేది మాత్రమే ఈ లైన్ అనమాట. చాలా బాగున్నాయి ఇలా. ఇలా కొన్ని కొన్ని లైన్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి, చదువుతుంటే ఒక మంచి ఫీల్ వచ్చింది అనమాట. అంటే ఇది చూడండి, ప్రేమ ఒకసారి పుడుతుందమ్మా, దాని తర్వాత జీవితంలో వచ్చేవన్నీ సర్దుబాట్లు మాత్రమే. బాగుంది, నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన టైం ఎక్కువైపోద్ది కాబట్టి మీరు ఇది చదవండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది.
అండ్ ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒక లవ్లో అంటే ఈ స్టోరీకే కదా, అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి బాగా కనెక్ట్ అవుతుంది అనమాట. నాన్న చెప్పారంటే పెళ్లి షాపుల్లో కూర్చుని, అంటే ఒక టైంలో సారికాకు వచ్చేసి మ్యారేజ్ అంతా అతను చనిపోయిన తర్వాత అన్ని కాంప్రమైజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట, నాన్న చెప్పారంటే పెళ్లి చూపుల్లో కూర్చున్నావు, నేను చెప్పానంటే పెళ్లి చేసుకున్నావు, నందు కోసం పిల్లల్ని కన్నావు, సమాజం కోసం ఒంటరిగా వాడిని పెంచావు, ఇంకా చాలు, ఇప్పుడైనా నీ కోసం నువ్వు బతుకు అని చెప్తుంది అనమాట. అంటే ఇది ఒక లవ్లోనే కదా, చాలా మంది అబ్బాయిలు అమ్మాయిల జీవితంలో కూడా ఇంట్లో వాళ్ళ కోసం రిమైనింగ్ వాళ్ళ కోసం చాలా సాక్రిఫైసెస్ చేస్తారనమాట. సో దాన్ని అయితే నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఒక దానికి కదా మనం చాలా వాటికి అప్లికేబుల్ చేసుకోవచ్చు అనమాట దీన్ని అయితే మాత్రం. అండ్ అదేవిధంగా ఇంకోటి, దేనికి తొందరపడాల్సిన అవసరం లేదు, సమయం సరైనదైతే అన్ని వాటంతట అవే అవుతాయి అనేసి. బట్ నేను ఇది అంతగా నమ్మను అన్నమాట. ఎందుకంటే ఏదైనా సరే మన ఎఫర్ట్స్ని బట్టే రిజల్ట్ అనేది ఉంటుంది. బట్ సమ్ టైమ్స్ లక్ అనేది కూడా చాలా అవసరం. బట్ మనం ఏం చేయలేం దానికి. అండ్ అలా అంతే, ఇంకా చాలా ఉన్నాయి అనుకోండి, చెప్తుంటే వస్తూనే ఉంటాయి ఇవన్నీ. ఇదనమాట ఓవరాల్గా book review అయితే. మీరు ఎంతమంది చదివారో నాకైతే కామెంట్ చేయండి. మీకు ఏమి నచ్చిందో కూడా నాకైతే కామెంట్ చేయండి. అండ్ బుక్ ఎలా ఉన్నదో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ బుక్ అయితే మనకి అమెజాన్లో దొరుకుతుంది. ఏమైనా పెయిడ్ ప్రమోషన్స్ అనుకుంటారేమో, మనకు ఉండేదానికి ఇప్పుడైతే అలాంటివి ఏం లేవు. బుక్ చాలా బాగుంది కాబట్టి రివ్యూ అంటే సజెషన్ ఇస్తున్నాను. ఈ బుక్ చాలా చాలా బాగుంటుంది అనేసి. మనకి అమెజాన్లో కూడా దొరుకుతుంది, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయన్నమాట ఇవన్నీ. వీళ్ళు ఒకసారి ఆర్డర్ చేయండి, వీలుంటే చదవండి, చాలా బాగుంది బుక్ అయితే మాత్రం. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.